నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మెదక్ పట్టణంలో TNGO S వారు నిర్వహించిన డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో narsapur ఎమ్మెల్యే సునితాలక్ష్మారెడ్డి పాల్గొని 2025 క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అదేవిధంగా డైరీ క్యాలెండర్ని ఇనాగ్రేట్ చేసుకునే సందర్భంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక డైరీ అంటే ఒక డేట్స్ లేకుంటే ఒక డేట్స్ కు సంబంధించినటువంటి డైరీ కాదు. మన ఏమైనా పయనానికి, అదేవిధంగా మన విలువలకు, అదేవిధంగా మన తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసినటువంటి వేలాది ఉద్యోగస్తులకు నిలువుటద్దమైనటువంటిది ఈ డైరీ అని చెప్పేసి అయితే నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడుతున్న నరేంద్ర గారితో మాట్లాడుతూ తెలుసుకోవడం జరిగింది. తెలంగాణ అంటే గత TNGOs అంటే 2024లో చేసినటువంటి ఉద్యోగ సంక్షేమ కార్యక్రమాలు అనుకోండి, విధి నిర్వహణ బాధ్యతలు అనుకోండి, అదేవిధంగా మన ఏమంటారు సర్వీసెస్ కి సంబంధించినటువంటి విషయాలు అనుకోండి, అదేవిధంగా ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి కొన్ని జీవోస్ అనుకోండి, లేదంటే రిలాక్సేషన్స్ అనుకోండి, తర్వాత మన gazetted officers, non gazetted officers, తర్వాత ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా దీంట్లో పొందుపరిచినామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అంటే ఈ డైరీ మన చేతిలో ఉంటే మొత్తం సమాచారం మనకు ఉన్నట్టే కాబట్టి అటువంటి డైరీని మరి మీరు ఈరోజు ఇనాగ్రేట్ చేసినందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందన, శుభాకాంక్షలు. మరి కార్యవర్గ సభ్యులు ఏదైతే ఈ కార్యక్రమం నిర్వహించిన వాళ్ళందరూ కూడా అభినందిస్తా ఉన్నారు. నిజంగా అందరం మాట్లాడుతూ చెప్పింది అది సత్యం, మరి జగమెరిగిన సత్యం కూడా. ఎందుకంటే TNGOs లేకపోతే తెలంగాణ ఉద్యమమే లేదు అనేది మనందరికీ తెలుసు. ఆ రోజు మరి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది మనం, తర్వాత తెలంగాణ రాష్ట్ర పురోగతి కూడా సహకరించింది మనం. ఆ రోజు నిజంగా కూడా మీరు లేకపోతే ఉద్యమం ఇంత గట్టిగా ఉండేది కాదేమో. ఎన్నో బెదిరింపులు, భయపడలు, మీ యొక్క త్యాగానికి ప్రతీక తెలంగాణ అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. నేను అప్పుడు మేము మంత్రిగా ఉన్నా, మరి అన్న దేవి ప్రసాద్ అని వస్తుంది, స్వామి గౌడ్ అని వస్తుంది, శ్రీనివాస్ రెడ్డి అని వస్తుంది, ఏమైతుందమ్మా, ఏం చేద్దామమ్మా, ఎట్లా చేద్దామమ్మా, మీ క్యాబినెట్ ఇట్లా మాట్లాడమ్మా అని వారు మనకు సలహాలు ఇచ్చి తెలంగాణ ఉద్యమంలో మంత్రులుగా ఉన్న మేము మంత్రివర్గంలో చీలిక తెచ్చింది మేము తెలంగాణ మంత్రులుగా నాటి వారేమని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మీరు చేసినటువంటి సేవలు కూడా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా దశాబ్ది ఉత్సవాల్లో మరి బాగా స్పష్టంగా చెప్పారు. మీ యొక్క గొప్పతనం, ఉద్యమానికి సంబంధించినటువంటి మీరు చేసినటువంటి త్యాగాలు కానీ వాటిని కూడా గుర్తు చేస్తూ మిమ్మల్ని ప్రశంసించడం కూడా జరిగింది అని చెప్పేసి దానికి గుర్తింపుగానే ఇప్పుడు అన్న సుభాషణ చెప్పినట్టుగా PRC పెంచడం కానీ, ఇంకా మీ చిన్న చిన్న బెనిఫిట్స్ మీకు ఉన్నటువంటి సమస్యలను కూడా తీర్చడానికి మరి వారు కృషి చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
మరి నిజంగా ఏంటంటే ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకు వారధులు మీరు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు ఇస్తుందో వారికి కింద స్థాయిలో ప్రతి ఒక్క పేదరికాన్ని నిర్మూలన కోసం వారికి అందించేటువంటి లక్ష్యంతో మీరు పనిచేయడం జరుగుతుంది. మరి నిజంగా ఈ రోజు మీకు చాలా ఇబ్బందులు ఎదురుతూ ఉంటాయి. మరి గత ప్రభుత్వంలో కొన్ని ఎదురైతే ఈ ప్రభుత్వం ఇంకా ఎదురవుతా ఉన్నాయి. మేమేమో ఇక్కడ మా హక్కులను పరిరక్షించుకోవడానికి మేము మీతో పోరాటం చేస్తాం. అదేవిధంగా అధికారుల యొక్క ఒత్తిడి మీ పైన ఉంది. సో రెండు మీద నలిగి మీరంతా చాలా ఇబ్బంది పడుతున్నారు విషయం మాకు తెలుసు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, కానీ తప్పట్లేదు ఈ ప్రభుత్వంలో అది తప్పకుండా మరి మీ పైన ఒత్తిడి తెస్తున్నాను. తప్పకుండా అనుకున్నటువంటి రీతిలో మీ అందరికి సహకరించడానికి మేము ప్రయత్నం చేస్తూనే మా హక్కుల పరిరక్షణ కోసం కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకా నిజంగా ఇప్పుడు మాట్లాడినట్టుగా మన తెలంగాణకి మనకు తెలంగాణ వచ్చిన తర్వాత మన లోకల్ గా మనకు ఉద్యోగాలు రావాలన్న ఒక ఆలోచనతోని జోనల్ వ్యవస్థను తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, చదువుకున్నటువంటి వాళ్ళకి, నిరుద్యోగులకు, విద్యార్థులకు అవకాశం రావాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడనే వస్తుంది, మళ్ళీ ఎక్కడో పోతే ఇబ్బంది అవుతుందన్న ఆలోచనతో తీసుకొచ్చినటువంటి ఈ జోనల్ వ్యవస్థలో భాగంగా మనని మన సిరిసిల్ల జోన్లో కలపడం నిజంగా కూడా బాధాకరం. మరి తెలంగాణ అంటే గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు నేను అదే ప్రస్తావన, మొదటి సమస్య ప్రస్తావించింది కూడా అదే, మన రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మాకు చార్మినార్ జోన్ లో కలపండి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలా, మరి అదేవిధంగా విద్యార్థులకు అవకాశాలు రావాలి, అదేవిధంగా ప్రమోషన్స్ లో కూడా మా వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్ అంతా కూడా నష్టం జరుగుతుంది కాబట్టి కలపాలని చెప్పేసి మాట్లాడితే మంత్రి గారు కూడా అవును మా జిల్లాకు సంబంధించి కూడా సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తూ ఉన్నారు. మనం ఇదే విధంగా ఐక్యంగా పోరాటం చేస్తే తప్పకుండా మన మెదక్ జిల్లాని చార్మినార్ జిల్లా కలపడం ఖాయం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ ఈ సమస్య తీరే వరకు ప్రస్తావిస్తూనే ఉంటాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు కూడా కొన్ని సమస్యల గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు మాట్లాడుతూ హెల్త్ కి సంబంధించినటువంటి హెల్త్ కార్డ్స్ కావాలని, మరి అదే విధంగా మనకు పెన్షన్, కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం రావాలని చెప్పేసి, అదే విధంగా పెండింగ్ బిల్స్ ఉన్నాయని ఉద్యోగస్తులు, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందంటే మీరు అప్పుడు జీతాలు సరిగ్గా ఇయ్యలే, నేను మొదటి రోజే ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. నాకు కొంతమంది అడగడం జరిగింది, నాకు అంగన్వాడీస్కి సంబంధించిన వాళ్ళు కానీ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్స్ సంబంధించిన వాళ్ళు మాకు బిల్ జీతాలు రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడానికి అడిగినా నేను ఇప్పుడు నరేందర్ గారిని. మరి అదేవిధంగా ఏంటంటే మొత్తం అందరికీ కూడా ఒకటే ధర, ఎందుకంటే మనం ఫిక్స్డ్ స్కేల్ ఉంటుంది కాబట్టి దానికి అనేక ప్లాన్స్ చేసుకుంటాం. మీరు అన్నట్టు ఇప్పుడు అనురాధ గారు మాట్లాడారు, మనం కొన్ని ఇన్స్టాల్మెంట్స్ చేసుకుంటాయి, మన పిల్లలకు స్కూల్స్ కానీ లేకపోతే ఇంకా చిన్న చిన్న ఏవో చేసుకునేటువంటి అవసరాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా 1వ తారీఖున జీతం రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి నేను కూడా మీతో ఏకీభవిస్తూ ఆ విధంగా ప్రభుత్వాన్ని కూడా తప్పకుండా అడుగుతాము ఇవ్వాలని చెప్పేసి కూడా.